పేదల ఇళ్ల నిర్మాణానికి పదహారు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు కోట్లు, ముప్పై ఒక లక్షల పేదల అక్క చెల్లెమ్మలకు గృహ స్వగృహ యోగం. రాష్ట్ర వ్యాప్తంగా కడుతున్న ఇళ్ల నిర్మాణాల్లో భాగంగా ఉచితంగా ఇళ్ల స్థలాలు, వారు ఇల్లు కట్టుకోవడానికి ఒక్కొక్కరికి రెండు పాయింట్ డెబ్బై లక్షల సాయం, నిరుపేదల సొంతింటి కలను సాకారం చేస్తూ నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకం ద్వారా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న మేలు అనమాట ఇది. ఆర్థిక సాయంతో పాటు సామాగ్రిపై కూడా సబ్సిడీ. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో అధికారంకి వచ్చిన తర్వాత ఇల్లు ఇళ్ల పట్టాలు ఇచ్చిన తర్వాత వీరికి ఇల్లు కట్టుకోవడానికి ఇక్కడ ఆర్థిక సాయం మాత్రమే కాకుండా ఇంటి నిర్మాణానికి లక్ష ఎనభై వేలు మాత్రమే కాకుండా పావలా వడ్డీకి ముప్పై ఐదు వేలు చొప్పున బ్యాంకు రుణాన్ని సమకూరుస్తుంది. బ్యాంకులో తొమ్మిది నుంచి పదకొండు శాతం వడ్డీకి రుణాలు ఇస్తుండగా లబ్ధిదారులు పావలా వడ్డీనే కడుతున్నారు, మిగిలిన వడ్డీని ప్రభుత్వం చెల్లిస్తుంది. అంతేకాకుండా పదిహేను వేలు విలువ చేసే ఇసుకను ఉచితంగా అందిస్తుంది. స్టీలు, సిమెంటు ఇలా పన్నెండు రకాల నిర్మాణ సామాగ్రి కూడా సబ్సిడీపై సరఫరా చేయడం ద్వారా మరో నలభై వేల వరకు అయితే మేలు అయితే జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే దాదాపు రెండు లక్షల డెబ్బై వేల వరకు ఇల్లు నిర్మాణానికి అయితే ఇస్తున్నాం అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. సో మరి ఇది లేటెస్ట్ అప్డేట్. మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.